భలే వాసన.
ఓకే.
అలాగే ఆ రోజు అక్కడ అవుతుంది చేపల కూర, చేపలు చేయి, చేపలు చేయను. ఆ రోజు చేపలు చెక్కలేము.
ధనియాలు, మెంతులు ఒకసారి వేయించేసుకుంటే తర్వాత జీలకర్ర, ఆవాలు బాగా వేగుతాయి.
దోర
లేకపోతే అవి ఇవి సరిగ్గా వేగవు, అవి మాడిపోతాయి.
రెండు రెండు కలిపి వేయకూడదు.
మెంతులు స్మెల్ భలే వస్తుంది. వేగిపోయినట్టుంది, చిట్పట అంటున్నాయి బాగా.
వేసదా
వేసేసే దాంట్లో ఫిట్ అయిందా సరిగ్గా?
ఓకే.
ఓకే.
రోజు వంట అదిరిపోద్ది. పాపం తినాలా తినాలంటున్నా తెచ్చకుండా అక్క.
ఎర్రగడ్డలు వేసేసే, వేగిపోయినాయి.
చెయ్యట్టుకో.
ఎర్రగడ్డలు ఎక్కువ వేయకూడదు చేపల కూరలో.
ఎర్రగడ్డ వేసినా కూడా అది కూర చెడిపోకుండా పాడవకుండా ఉండే టిప్పు చెప్తా చూడు.
పాడే
బాగా ఎర్రగా వేగిపోతే ఎర్రగడ్డలు అప్పుడు దాని ఫ్లేవర్ టేస్ట్ మారుతాయి, కూర కూడా చెడిపోదు, ఉంటది, బాగుంటది.
మామిడికాయ మామిడికాయ చింతపండు బాగా పడాలి అంతేగాని
త్రీ ఫోర్ డేస్ అయినా కూర కూడా చెడిపోదు ఎర్రగడ్డ వేసినా కూడా. బాగా రెడ్గా వేగిపోవాలి, అప్పుడు నీకు కూర చెడిపోకుండా టేస్టీగా కొంచెం స్వీట్గా తీయగా పుల్లగా బాగా నీట్గా బాగుంటుంది కూర.
మాడిపోతుంది ఎర్రగడ్డలు.
కొంచెం వేయగానే మాడక ముందు
కరివేపాకు స్మెల్ పోతుంది అప్పుడు. దీనికి సండే పూట ఏదో లీవ్ ఉంది స్థలం ఉంటుందని చెప్పి నా చేత వంట చేపిస్తుంటారు.
నీ కూతురు అనింది కదా, మా నాన్న మా నాన్న చేతిలో ఏదో మాయ ఉందని. కూర మొన్న చాలా బాగా కుదిరింది, చికెన్ చాలా బాగుంది, బాగా వచ్చింది.
చికెన్ బాగా చికెన్ బాగా ఈ చేపల కాడ అంతా చెరువు కాడికి వెళ్ళా, చెరువు కాడికి వెళ్ళి అప్పటికి ఫ్రెష్గా అప్పుడే చెరువులని తీసుకొచ్చారు. ఆమె అక్కడే కటింగ్ చేపించి కొరమేను
కొరమేళ్ళు అయ్యి.
కొరమేను
ఆహా, నేను ఇంకా గెండ్లేమో అనుకో. పసుపు సరిపోతుందా?
సరిపోద్ది. ఇటుకు ఉప్పు మళ్ళీ కరివేపాకు మళ్ళీ వేసుకుందాం.
ఇదిగో మామిడికాయ ముక్కలు.
కొంచెం కారం
ఇంకొంచెం వాటర్ వేస్తావా మాడిపోకుండా?
చింతపండు నీళ్ళు బాగా మెత్తగా పిసుక్కొని పోయాలి.
ఇంకొంచెం నీళ్ళు పోస్తాను.
చింతపండు ఎంత పులుసు పడితే అంత రుచి వస్తుంది చేప.
చింతపండు పులుసు సరిపోయేలా ఉంటే
కరెక్ట్గా. కొంతమంది చింతపండు తక్కువ వేస్తారు.
టేస్ట్ మారిపోతుంది.
టేస్టింగ్ అనేది చేపకి చింతపండు పులుసు ఎక్కువ పడితే.
సరే, ఆ పులుసు చిక్కబడేలోపు నేను కొరవ మసాలా దంచుకోనా?
ధనియాలు అవి దంచేసి.
అయినా పొద్దున ఐదు గంటలకంతా వెళ్ళావు కదా చెరువుకి, ఇప్పుడు దాకా ఏమి ఇంత టైం పట్టిందా?
అక్కడ జనాలు చాలామంది వచ్చారు. ఫ్రెష్ చేపలు కదా, చెరువులోకి వెళ్ళి తీసుకున్నాను. ఇక్కడ మామూలుగా రోడ్డు పైన పెట్టి అమ్మేటి అవి తీసుకోపోలేదు అసలు. అవి చాకుడు చేపలు బాగానే టేస్ట్ ఉండవచ్చు.
అంతేలే, ఫ్రెష్గా పట్టుకునే చేపలు అన్నిటికంటే బాగా బయట కొనే వాటికంటే ఫ్రెష్ వాటికి రుచి ఎక్కువగా ఉంటుంది.
టేస్ట్ బాగుంది, టేస్ట్ బాగుంది, టేస్ట్ బాగుంది.
చూడు, ఎండ కూడా బాగా వచ్చేసింది.
తర్వాత తర్వాత అది మనం ఎర్రగడ్డ దంచి
అయిపోతుంది.
పులుసు బాగా ఉడికింది.
చేపలు వేసేద్దాము, ఈలోపు నేను మసాలా దంచేసుకుంటాను.
Fresh fresh fish
జనం కూడా బాగుంది.
ఫ్రెష్.
గాలికి మంట చూడు ఎలా పోతుందో. చేపలు వేసేద్దాం అందులో.
Yes sir. మూడు కిలోలు చేపలు.
మూడు కిలోలు
అన్ని గుడ్డు మీద ఉన్నాయి బాగా.
చెరువు దగ్గరికి వెళ్ళి పట్టిన అంతే కదా ఫ్రెష్. నేను ఇంకా చెరువు దగ్గరికి వెళ్ళావు త్వరగా వచ్చేస్తాం అనుకున్నా, వాళ్ళందరూ తీసుకొని మళ్ళీ బయట.
చాలా మంది వచ్చేస్తారు అక్కడికి. ఇక్కడ లేట్ అయిపోయింది.
ఇంకా మనకి ఇక్కడ ఫ్రెష్గా దొరకవైపోయా, ఐస్లో చేపలే దొరికేది. ఫ్రెష్ అయితే టేస్టీగా టేస్టీగా తినాలంటే వెళ్ళాల్సిందే చెరువు దగ్గరికి.
చెరువు కాడికి వెళ్ళాలి.
దీంట్లో సంగటి చేసుకుందామా?
సంగటి సూపర్ కాంబినేషన్.
కొద్దిగా కారం కలుపుకుందాము, చూసుకొని చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. సరే నేను ఈ దంచేస్తా అయితే, మిక్సీకి వేసుకుంటే కంటే దంచితే బాగుంటుంది. మెత్తగా అయ్యాక తెల్లగడ్డ ఒక పాయ వేసుకుంది సార్ కొంచెం.
ఓకే.
పిల్లలు కూడా ఉంటే సరదాగా ఉండేది, వీళ్ళు ఎవరి పనుల్లో వాళ్ళు ఉండిపోయారు ఈరోజు.
స్కూల్ కాడికి వెళ్ళినట్టున్నారు, మేడం కాడికి వెళ్ళారంట. తెల్లగడ్డ బాగా కలర్ఫుల్గా సూపర్గా ఉంది.
దాని మీద జొన్న చూడు ఎలా ఉందో, గవ్వలాగా తేలుతా ఉంది.
ఇవి అన్ని గుడ్డు మీద ఉన్నాయి బాగా. ధనియాలు, మెంతులు, తెల్లగడ్డ.
వేసేసే ఒక్కరా మంట తగ్గించుకున్నప్పుడు సన్న మంటలో బాగా రుచిగా ఉడికిపోద్ది చేప. కూర స్మెల్ బాగా ఆకలేసేస్తుంది.
నాకైతే ఇంకా ఇప్పుడే వేసుకుంటామనిపిస్తుంది.
సంగటి కూడా చేసేసాలే, అయిపోయింది.
సంగటి చేసా మరి చెప్పలేదు అయితే.
చేసేసా, నువ్వు రావడం ఆలస్యం అవుతుందని, ఎండ ఎక్కువైపోతుందని సంగటి కూడా చేసి పెట్టేశాను.
అలా తిప్పుకుంటే కలుస్తుంది మొక్క చేతి.
అంతే, గంట పెడితే ముక్కలు చదివి నిలబడింది కదా ఇప్పుడు. మళ్ళా రాళ్ళు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి పెట్టేటప్పుడే. అవునా?
ఎన్ని చేపలు అవి మొత్తము తలలు ఎన్ని ఉన్నాయి? కౌంట్ చేయలేదే నేను తొందరలో.
ఏదో కౌంట్ చేయలేం, ఆరో ఏడో ఉండాలి.
ఫిఫ్టీ ఫిఫ్టీ, మూడు నీకు మూడు నాకు.
తల వరకే నీకైతే ఇయ్యను, తల నాకు.
ఆరేడు తలలు తింటే ఒక తల అన్ని తలలు తినకూడదు.
చేపలాగా బ్రెయిన్ సాఫ్ట్గా ఉంటుంది.
ఫిఫ్టీ ఫిఫ్టీ, నీకు మూడు నాకు మూడు.
నువ్వు రెండు వేస్తా తీసుకో. కొంచెం సూపర్ మా
బాగా వచ్చిందా?
సూపర్.
హై ఫై. చల్లుకుంటే సరిపోదా?
కొంచెం ఫ్లేవర్ వస్తుంది. ఓకే,
వేడి వేడి చేపల కూర రెడీ.
ఆకలిస్తుంది మా వాసనకి. తొందరగా వేతున్నా, తొందరగా.
సంగటి కూడా అయిపోయింది, పెట్టేస్తాను, తినడమే ఇంకా.
నీ ప్లేట్లో పెట్టు.
బాగా సాఫ్ట్గా కుక్ అయిపోయింది.
కుర్మిన్న నేను కోసుకుంటే ఇయ్యాల.
కొరమేను చేపే అది.
అది కోసేసి తినద్దు.
గెండిలు తెస్తారని వెళ్ళి కొరమేనులు తీసుకొని వచ్చాడు.
భలే వాసన. చేప కడ్డి పట్టుకో. చేప ముక్క తింటాను నేను. తింటాను చెప్పిన.
నూనె పడుతుంది నాకు కలిసి మాడు ముట్టాడు కూడా
మామిడికాయ దెబ్బ నాకు పడింది.
మాడికి ముట్టి వీడియో తీస్తే చేసినాడు కేకలు.
మమ్మీ డాడీ ఇద్దరు కలిసి, కానీ పొయ్యి దగ్గర వంట డాడీ.
దాంట్లో నేను కూడా ఉన్నా. నేను అన్ని అందించా. ఎంత బాగా చేశారు. యమ్మీ,
సూపర్.
ఇంత బాగా ఉడికింది.
వాడి గిన్నెలో చూడు జొన్నలు అన్నీ పెట్టి పెట్టుకొని ఉన్నాడు. నాకు ఒక్కటి ప్రభు,
నేనేమను నేను నాకు
ఒక్కటి ఇవ్వరా?
ఆహా
చిన్నపిల్లలు అన్ని జొన్నలు తినకూడదురా
తినచ్చు.
ప్రభు.
భలే ఉంది. మీ కూరలో కమ్మదనం భలే ఉంది మమ్మీ. ఏం కమ్మదనం మమ్మీ.
మీ డాడీ కదా చేసింది.